రోజుకు వికారాబాద్ నియోజకవర్గంలో పెరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెరుగుతున్నటువంటి ఆదరణ, ఇటీవల సర్పంచ్ ఎన్నికల్లో నూట ముప్పై ఏడు స్థానాలకు నూట ఐదు పైచిలుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం, అంతేకాకుండా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని తెలియజేయడం వల్ల వీటన్నిటిని మరగొట్టడానికి ఏదో ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మమ్మల్ని చూసి ఓర్వలేక ఈ విధంగా మాట్లాడుతున్నాడని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఒక సామాజిక వర్గాన్ని భూతావస్థం చేస్తానన్నాడని చెప్పడం జరిగింది. సార్ ఏ సామాజిక వర్గాన్ని అందరినీ సమానం చూస్తాడు, ఎవరికి ఎప్పుడు న్యాయం చేయాలో అందరికీ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాడు. అది నీకు అనవసరం. మా పార్టీ అంతర్గత విషయాలు బా సామా మామూలుగా భారతదేశంలో ఏ పార్టీలో అయినా అంతర్గత కుమ్ములాటలు ఖచ్చితంగా ఉంటాయి, ఏ పార్టీలో అయినా ఉంటాయి. అది మీ నీ దగ్గర కూడా ఉంది. మా పార్టీలో మా మధ్యన మాకేందని ఉంటాయి, నీకు అనవసరం. మా పార్టీ గురించి మేము ఏమన్నా చేసుకుంటాం, ఏమన్నా చేసుకుంటాం, నీకు అనవసరం. పది సంవత్సరాలు పక్కన పెట్టి చేసిండని చేసుకుంటాం. మేమంతా ఒకటే, మేమంతా కలిసి ప్రసాద్ కుమార్ కోసం పనిచేస్తాం, మళ్ళీ గెలిపిస్తాం. మా రిజల్ట్ కూడా చూసారు కదా, ఇప్పుడు మున్సిపల్ కూడా చూస్తారని తెలియజేస్తున్నాం. ఇక్కడ మేము ఇప్పుడు అట్లా చేయం, నువ్వే చేస్తావు. ఇక్కడ ఉన్న నరోత్తమ్ రెడ్డి అంకుల్, రామచంద్ర రెడ్డి అంకుల్ విపరీతం తిరిగారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్లో ఆయన గెలుపు కోసం. గెలిచిన వన్ మంత్ లోపలనే వాళ్ళని పక్కన పెట్టి సొంత పైసలు ఖర్చు పెట్టుకొని తిరగడం జరిగింది. ఈ పెద్ద మనుషులు వాళ్ళని వాళ్ళని వెంబడే గెలిచిన వన్ మంత్లోనే పక్కన పెట్టడం జరిగింది. మళ్ళీ అది కాక కార్లో ఎక్కితే కూడా ఎక్కనే మా సార్ అట్లా కాదు, వెనక నలుగురు పడితే నలుగురు, ఐదు మంది పడితే ఐదు మంది కూర్చుంటారు. అదే నిదర్శనం మేము చెప్పడానికి. నువ్వు ఇటీవల డయాలసిస్ కేంద్రంలో కరెంటు లేదు, సార్ కరెంటు ఫోన్ చేసిన పదిహేను నిమిషాలనే కరెంటు వచ్చింది. కావాల్సి మీరు హాస్పిటల్లో డయాలసిస్ పేషెంట్స్ని అడగండి. ఏదైనా సార్ వెంబడే స్పందిస్తున్నాడు. వికారాబాద్ కూడా అతి త్వరలో చాలా డెవలప్మెంట్ జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. మా మావి మీకు అవసరం లేదు. వికారాబాద్ మండలంలో ఒకటి కేసు అయింది అని ఒక విలేజ్, ఆ కేసు అయిన మాట వాస్తవం. ఒక విలేజ్లో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏమైంది అని ఒక ఆయనను అడిగినప్పుడు ఆ విలేజ్ వాళ్ళు ఆల్ పార్టీస్ వాళ్ళు, ఒక కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఆల్ పార్టీస్ కలిసి ఏమైంది, ఎందుకు ఇట్లా చేసినావు అంటే పలానా ఆయన పేరు చెప్పి పేరు చెప్పినప్పుడు ఆల్ పార్టీస్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. కాంగ్రెస్ ఒకటి కాదు, ఆల్ పార్టీస్ అంటే పెద్ద మనుషులు అందరు కలిసి వచ్చి కంప్లైంట్ ఇస్తే కేసు అవుతుందా కాదా? చట్టం అయితే సుట్టం కాదు కదా. దానికి మేమే మా కాంగ్రెస్ వాళ్ళ మీద మేము కంప్లైంట్ ఇచ్చింది కాంగ్రెస్ ఆయన మీదే.
భవన్లో ప్రెస్ మీట్ ఏదైతే పెట్టడం జరిగిందో ఆ ప్రెస్ మీట్ పెట్టి మరి మా నాయకుడు తెలంగాణ శాసనసభాపతి వికారాబాద్ శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారిపై కొన్ని చిల్లర మల్లర మాటలు మాట్లాడిండు ఆయన. ఆ మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఆయన మూడోసారి ఎమ్మెల్యే, ఒకసారి బై ఎలక్షన్లో గెలిచిండు, మళ్ళీసారి గెలిచినాక మంత్రి అయ్యిండు. మరి ఇప్పుడు అత్యున్నత పదవి స్పీకర్, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, అలా అలాంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి మా అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారిని పట్టుకొని నువ్వు చిల్లర మల్లర మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. అదేవిధంగా మరి మన స్థాయి ఏందో కూడా తెలుసుకొని మాట్లాడాలి. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే మరి మనము మాజీ ఎమ్మెల్యే అయిపోయి మనం ఎవరైనా విమర్శించవచ్చు అనేది కరెక్ట్ కాదు. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు మంచి ఎంబీబీఎస్ డాక్టర్, మీరు చదువుకున్న వ్యక్తి, ఒకసారి మీ మీ వరకు మీరు ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరు ఏ స్థాయికి తగ్గట్టు ఎట్లా మాట్లాడాలో ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది. అదేవిధంగా కమిషన్ల విషయం మాట్లాడుతున్నారు మీరు. కమిషన్లు తీసుకొని ఆర్ఎన్బి ఆఫీసర్లు రావడానికి భయపడుతున్నారు అని చెప్పి, మేము ఎప్పుడు ప్రసాద్ కుమార్ గారు ఇక్కడ క్యాంప్ ఆఫీస్కి వచ్చినా కూడా అందరు అధికారులను తానే పిలిపించుకొని మరి కూర్చొని మా నాయకులకు కూడా కొద్దిగా టైం మీరు ఆగండి, అభివృద్ధి విషయాలపై మాట్లాడుతుందని అధికారులతో ప్రతి ఒక్క అధికారితో ఇక్కడే ఈ పక్క రూమ్లో మాట్లాడి మరి ఏమేమి సమస్యలు అన్ని మాట్లాడి దాన్ని మొత్తం ఒక ప్రొసీజర్ ప్రకారం అభివృద్ధి చేసుకుంటూ పోతుండు. మరి అలాంటి నాయకుని పట్టుకొని మీరు కమిషన్ల విషయం మాట్లాడుతున్నారు. ఏదో ఉట్టిగా బట్టగాల్చి మీరే మీరేసినంత మాత్రాన కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నిజంగా ఆరోపణలు ఉంటే నిరూపించేటట్టు ఉంటే ఆరోపణలు చేయాలి. అదేవిధంగా మరి ఇంకోటి సీఐల విషయం కానీ అధికారుల విషయం కానీ, సీఐల విషయం ఏముంది, లా అండ్ ఆర్డర్కి సంబంధించి వాళ్ళు కరెక్ట్ చేయకపోతే ఆటోమేటిక్ ఎస్పీ వ్యవస్థ ఉన్నది, పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ దానికి సంబంధించింది చర్యలు తీసుకుంటుంది. దానికి స్పీకర్ గారికి ఏం సంబంధం ఉంటుంది? ఎట్లా కనీసమైన అవగాహన లేకుండా ఎట్లా మారుతుంది మీరు? అదేవిధంగా మరి మున్సిపల్ జెండా ఎగరేస్తాం, మున్సిపల్ జెండా ఎగరేస్తాం, ఎట్లా ఎగరేస్తారు మున్సిపల్ జెండా? మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మీకు ఎంత మెజార్టీ వచ్చింది? ఎంత మెజార్టీ వచ్చిందని మీరు మున్సిపల్ జెండా ఎగరేస్తారు? మేము ఈ ఈ సభాముఖాన్ని తెలియజేస్తున్నా, అతి త్వరలో రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో వికారాబాద్ మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేము ముప్పై వార్డులు గెలుస్తున్నాము, వికారాబాద్లో జెండా ఎగరేస్తాం. ఇది తజ్జా, మీరు రాసి పెట్టుకోండి. మీరు ముప్పై వార్డు గెలవబోతున్నాం, కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అవుతుండు, వికారాబాద్ మున్సిపల్ జెండా ఎగరేస్తాం. మరి అదే.
ఈరోజు ఉన్నటువంటి ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు వారికి ఇప్పుడు ధైర్యం వచ్చిందట, నేను ధైర్యంగా మాట్లాడుతున్నానని చెప్పి కొన్ని అంశాలు చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ మాటలన్నీ చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ విషయాలకు వస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడితే బుల్లెట్ రాజ్ అని చెప్పి ఇప్పుడు పేరు పెడుతున్నాడు ఈయన ఆనంద్ గారు. ఆయన రాజ్యాంగబద్ధంగా ఎన్నికై, భారత రాజ్యాంగబద్ధంగా ఎన్నికై స్పీకర్ పదవిలో ఉన్నాడు ఆయన. అది కూడా సోయి లేకుండా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నది. నీవు సోయి తెచ్చుకొని ఆయన రాజ్యాంగబద్ధంగా స్పీకర్ ఎన్నికైంది కాబట్టి బుల్లెట్ రాజ్ అనే నిక్నేమ్ పెట్టడము నిజమైనటువంటి నాయకుని లక్షణం కాదు, అది మార్చుకోవాలనేది నంబర్ వన్ ఆనంద్ గారికి సూచిస్తున్నాము. రెండోది, ఈ Are and B Panchayati Raj అంటే పోలీసులకు సంబంధించినటువంటి దాని మీద ఇల్లీగల్గా ఏదో ఆరోపణ చేస్తే గాలి మాటలు మాట్లాడితే సరైతే అనుకుంటే పొరపాటు. ఏదైనా వాస్తవం ఉంటే పలానా దగ్గర కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకున్నా అని చెప్పి చెప్పు. నీ పదేళ్ళల్లా రాష్ట్రాన్ని సత్రోలు చేసిండ్రు, ఆర్థిక పరంగా చిన్న భిన్నం చేసిండ్రు, ఒక్క కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వలేరు మీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇప్పుడు మాత్రం కాంట్రాక్టర్ రెండేళ్ళు అయింది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది. నీవు పదేళ్ళ కాంట్రాక్టర్లు ఎంత చిన్న భిన్నం చేసిందో నువ్వు సోయి తెచ్చుకుని తెలుసుకోవాలి. కానీ రెండేళ్లలో ఏ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు తీసుకోలే, మచ్చలేని నాయకుడు ప్రసాద్ కుమార్. కానీ నువ్వు పదేళ్ళల్లో ఒక్క కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి చరిత్ర కూడా నేను చూపిస్తాను. ఆనంద్ గారు, నువ్వు కొంత చరిత్ర చదువుకో. ప్రతిపక్ష హోదాలో నువ్వు ఉన్నావు, వికారాబాద్లో నువ్వు, నీవు మీ కేసీఆర్ కూడా ఉన్నారు. ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళకు సూచించాలి, ఈ పలానా పని అయితే లేదు, మా ప్రభుత్వం ఇన్ని హామీలు ఇచ్చిండే, వాటి మీద నువ్వు బయట చేయి, ధర్నా చేయి, ఎన్టీఆర్ చేస్తావు కూర్చో, రసరోగ చేయి, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకో. కానీ అవి ఏమి చేయకుండా గాలి మాటలు మాట్లాడుతూ పోలీసు వాళ్ళ దగ్గర ఇట్లా అయింది, are and B వాళ్ళ దగ్గర అట్లా అయింది, నీకు నువ్వు నువ్వు చేసిన తారీఖు తెలియదా? పోలీసు వాళ్ళు సిఐ ఎస్ఐలను ట్రాన్స్ఫర్ కావాలంటే నీ కాలు ముప్పించుకున్నావు, చెప్పాలన్నది రుజువు చేయాలన్నా? ఎస్ఐలు గలగల ఉనికిండ్రు అప్పుడు, ఎస్ఐ కాదు సిఐ స్థాయి దాకా ఆ స్థానిక ఎమ్మెల్యేలకే అప్పచెప్తున్నా అని చెప్పి ఆయన అప్పచెప్పిన, ఆయన జాగిరి అంటాను కేసీఆర్ గారు అప్పచెప్పినప్పుడు నీ పోలీసు వాళ్ళు ఏం చిత్రహింసలు పెట్టినా తెలియదా? చూపించాలి అవి అవి రికార్డు ఉన్నాయి. నువ్వు ఇతర పార్టీలో ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కొద్దని అన్నావు నువ్వు రివుల పేరు మీద పోలీసు వాళ్ళను చెప్పలేని వాళ్ళు, అది అది రుజువు చేయాలన్నా నీకు?
ఆ డబ్బులు తీసుకుంటారు, మళ్ళీ అంటే మా టైము వాళ్ళ పేరు మీద టైం తీసుకొని అసెంబ్లీలో మాట్లాడతారు, అన్నీ అనుభవించుకుంటూ మళ్ళీ వాళ్ళు ఫిరాయించినట్టు. దాని మీద స్పీకర్ డిసిషన్ చేస్తే స్పీకర్ మీద కుట్ర చేస్తున్నాం. స్పీకర్ను ఎట్టి పరిస్థితులల్లో స్పీకర్ యొక్క పరపతిని, ఆయనకున్నటువంటి డిగ్నిటీని తగ్గించడానికే మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఈ తప్పులు తప్పులు ఎన్నోవారు తమ తప్పులు ఎరగరు అనే పద్యం ఉంది కదా, అట్లా మీరు తప్పులు చేస్తారు. మీ తప్పుల మీద రాజ్యాంగబద్ధంగా ఆయన డిసిషన్ తీసుకుంటే ఆయనను తప్పు పడతారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు మీరు స్పీకర్ తప్పులు తప్పు చేసిండు, ఆడ కమిషన్ ఈడ కమిషన్, మన కమిషన్ తీసుకుంటే మనం మీ దగ్గర సాక్ష్యం ఉంటే గవర్నర్ కంప్లైంట్ చేయండి, రేపు పొద్దుగాల పోయి ఎవరైతే అంటున్నారు మిమ్మల్ని. రాజ్యాంగం ఎడుస్తున్నాయి కదా, స్పీకర్ మీద కాదు భారత ప్రధాని మీద కూడా కంప్లైంట్ చేయొచ్చు, ఎవరి మీద అయినా కంప్లైంట్ చేయొచ్చు, అదే డెమోక్రసీ. అవేం లేవుటి గాలికి ఇట్లా బట్ట కాల్చి మీద పడేస్తారు అంతేగా, దానికి తోక ఉండదు మూతి ఉండదు. మొన్న ఇక్కడికి వచ్చిర్రు, మా పార్టీ జెండా ఎగరే, మీ పార్టీ జెండా ఎగరేనికి ఈ జిల్లా పోతుందని చెప్పి ఓట్లు వేయించుకుంటారా మీరు? ఎట్లా అది? పద్దెనిమిది ఇరవై మండలాలు ఉన్నాయి ఈ జిల్లాకు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ కలిగినటువంటి డిస్టిక్గా విభజించిండ్రు కేసీఆర్ గవర్నమెంటే చేసింది, మేము కాదంటలేదు. ఆ తర్వాత ఇది జిల్లాను కింద డిజైన్గా చూస్తే ఇక వీళ్ళంతా ఉద్యమం చేసిన వాళ్ళే.
అన్ని పార్టీలు ఏకపక్షంగా అందరం కొట్లాడే వాళ్ళు మీరు కూడా వచ్చారు, మేము కూడా వచ్చినాం, అందరం కలిసి కొట్లాడినాం. కొట్లాడి మనం జిల్లా ఏర్పాటు చేసుకున్నాం. ఈ జిల్లాలు పోతే పోతాయని పుకారు పుట్టిస్తున్నారు. అంటే ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి చూస్తున్నారు. మున్సిపల్ ఎలక్షన్ లేకుంటే ఇవన్నీ ఏం మాట్లాడకుర్రి, మున్సిపల్ ఎలక్షన్ లేకుంటే ఇవన్నీ ఏం మాట్లాడకుర్రి. అంతకుముందు రైతు బంధు వాళ్ళేది అంటుర్రి, ఇప్పుడు రైతు బంధు గురించి మాట్లాడతలేదు, ఎందుకంటే మున్సిపల్లో రైతు బంధు ఉండదు కదా ఎక్కువ. అవి మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తీసుకోండి, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎక్కడెక్కడ పొరపాట్లు చేస్తున్నారో దాన్ని ఫైట్ చేయండి. మీరు ప్రతిపక్షంగా మీకు సలహా ఇస్తున్నా, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏమేమి చెప్పినామో ఎక్కడైనా మేము తప్పితే దాన్ని పాయింట్అవుట్ చేసి మీరు పోరాటం చేయండి. అది నిజమైన ప్రతిపక్షం అంటారు. అది ఇడిచిపెట్టిండ్రు గాలి గాలి మాటలు, స్పీకర్ పరపతి దెబ్బతీయడం అది కరెక్ట్ కాదు. స్పీకర్ని విమర్శించొద్దు. జనరల్గా పొలిటికల్ పార్టీలు స్పీకర్ని ఎవరు విమర్శించరు నాకు తెలిసిన కాడికి. ఇప్పటిదాకా పోచారం శ్రీనివాసరెడ్డి ఉండే అక్కడ అక్కడ ఎక్కడ విమర్శించలేము కాంగ్రెస్ లీడర్లు, అక్కడ ఆయన ఆపోజిషన్ కదా, ఎక్కడ విమర్శించలేరు.
తర్వాత మళ్ళీ నేను ఇదే వాదన వినిపించిన తర్వాత వెంటనే ఆ ముప్పై కోట్ల రూపాయలు వాటిని క్యాన్సిల్ చేయించినాం. క్యాన్సిల్ చేయించి అరవై కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకుని వచ్చినాం. ఆ ముప్పై కోట్ల టెండర్లు ఏవైతే పిలిచారో వాటితో కూడా ఫండ్స్ ఫండ్స్ లేకుండే, ఈ అరవై కోట్ల రూపాయలు కూడా ఫండ్స్ లేకుండే. ప్రసాద్ అన్న వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వారికి లెటర్ పెట్టి అరవై కోట్ల రూపాయలు ఫండ్స్ తీసుకుని వచ్చిండు. తీసుకుని వచ్చి అరవై కోట్ల రూపాయలు ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నాయో వార్డుల వైజ్గా వార్డుల వైజ్గా లోపల ఓపెన్ డ్రైన్స్ ఏం అవసరం ఉన్నాయి, మనకు యూజీడీ ఏం అవసరం ఉంది, లేదంటే రోడ్స్ సీసీ రోడ్స్ ఏం అవసరం ఉన్నాయని చెప్పి ప్రతి వార్డు కూడా తిరిగి దాని ఎస్టిమేషన్లు తయారు. అసలు విషయం ఇది. వాళ్ళు కాగితాలు తీసుకొచ్చారు కానీ బండలు శిలాఫలకాలు వేసారు తప్ప ఎక్కడ కూడా ఫండ్స్ తీసుకుని వచ్చిన సందర్భాలు లేవు. మరి అదేవిధంగా ఈ వంద కోట్ల విషయం కూడా ఏదైతే రైల్వే బ్రిడ్జ్ ఉన్నదో రైల్వే ఫ్లైఓవర్ కూడా కూడా వాళ్ళు వంద కోట్ల రూపాయలు మేము తీసుకుని వచ్చామని చెప్తున్నారు. కానీ ఆ రోజు కేవలం వాళ్ళు తీసుకొచ్చిన జియో కాపీ మాత్రమే, ఒక శిలాఫలకం మాత్రమే, కానీ ఎక్కడ కూడా డబ్బులు డబ్బులు లేవు. అకౌంట్లో డబ్బులు ఎక్కడ కూడా లేకుండే. ఆ డబ్బులను కూడా వంద కోట్ల రూపాయలు నేను ఎన్నోసార్లు నేను మాట్లాడి ప్రసాద్ కుమార్ గారితో ప్రసాద్ కుమార్ గారితో మాట్లాడి ఆ డబ్బులు శాంక్షన్ అయ్యే విధంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి శాంక్షన్ తీసుకుని వస్తే అప్పుడు ఆ వర్కులన్నీ స్టార్ట్ అయినాయి. ఈ విధంగా నడుస్తున్నది. మరి అదేవిధంగా మెతుకు ఆనంద్ గారు అంటున్నారు, మాజీ ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ పార్టీ వారికి ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఓటు అడిగే అడిగే అర్హత లేదు అని అంటున్నారు. మరి వికారాబాద్ మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీకి అర్హత లేదు అనడం విడ్డూరంగా ఉన్నది. అది విచిత్రంగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటారు ఈ మాట నేనంటే, వికారాబాద్ మున్సిపాలిటీని ఏర్పాటు చేసిందే కాంగ్రెస్ పార్టీ. వికారాబాద్ మున్సిపాలిటీలో శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్స్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఒక శివసాగర్ చెరువు కానీ, ఒక ఎస్ఎల్బి కాలేజ్ కానీ, ఈ హై స్కూల్స్ కానీ, లైబ్రరీ కానీ, శాటిలైట్ టౌన్షిప్ తీసుకుని వచ్చినాం. ఆ రోజు నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు మా సూదిని జైపాల్ రెడ్డి గారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఉండే, సెంట్రల్ సెంట్రల్ మినిస్టర్ ఉండేవారు. మరి వారి హయాంలో నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు తీసుకుని వస్తే కేవలం నూట అరవై ఏడు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి ఖర్చు పెట్టినాం. ఖర్చు పెడితే మిగతా డబ్బులు వాపసు పోయినాయి. ఈ విధంగా వికారాబాద్ పట్టణాన్ని ఏర్పాటు చేసి వికారాబాద్ పట్టణాన్ని ఈ విధంగా ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే కేవలం దానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే కారణం. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా డెవలప్మెంట్ చేయలే. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ఒక రోడ్డు కూడా వేయలేదు వికారాబాద్లో. ఒక శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్ కూడా ఎక్కడ చేయలే బీఆర్ఎస్ పార్టీ.